నమస్తే అండి. మనం ఈరోజు ఫ్యాటీ లివర్ గురించి మాట్లాడుకుందాం. ఫ్యాటీ లివర్ అనేది ఈ రోజులో 50% ఛాన్సెస్ ఉంటాయి అందరికీ కూడా. ఉండే లైఫ్ స్టైల్ మారింది, తర్వాత తీసుకునే ఆహారం, డైట్ ఇవన్నీ కూడా మారిపోయినాయి అనమాట. ఎందుకంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండట్లేదు, హార్డ్ వర్క్, ఫిజికల్ వర్క్ ఉండట్లేదు, అంతా మెంటల్ వర్క్తో సంబంధం. తర్వాత జిమ్కి పోవడము, రన్నింగ్, యోగా చేసే వాళ్ళు చేస్తున్నారు, కొంతవరకు బెనిఫిట్ అది. కానీ ఇన్ని చేసినా కూడా మళ్ళా నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ దగ్గరికి వచ్చేసరికి డైట్ మారిపోతుంది. సో ఇవన్నీ చేసినా కూడా వేస్ట్ అయిపోతుంది, వాళ్ళు వృద్ధాశ్రమం అనమాట. ఎందుకంటే లివర్ ఫంక్షన్ చాలా ఇంపార్టెంట్. లివర్ కరెక్ట్గా పనిచేస్తే డైజెషన్ బాగుంటుంది, తర్వాత మిగతా ప్రాబ్లమ్స్ రాకుండా లివర్ రక్త ప్రసరణ, రక్తం ఇంప్రూవ్ అవుతుంది, లివర్ ఎంజైమ్స్, తర్వాత హార్మోన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ డైజెషన్ ఇంప్రూవ్ కావడానికి, తర్వాత బ్లడ్ తయారు కావడానికి, ఇవన్నీ కూడా. మరి ఈ రోజుల్లో అబ్డామిన్ స్కాన్ చేస్తే చాలామందికి ఈ fatty liver grade 1, 2, 3 అని చెప్పుకుంటూ పోతున్నారు. ఇదంతా ఎందుకు వస్తుంది అంటే మనం తీసుకున్న ఆహారం, ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా శారీరక శ్రమ లేకపోవడం. మరి ఆహారం అంటే అందరం తింటున్నాం కదా, అందరికీ వస్తుందంటే అట్లా లేదు. అట్లా ఎందుకంటే ఫిజికల్ వర్క్ ఉండాలా, తర్వాత ఆహారం ఏం తినాలా ఏం తినకూడదో తెలిసి ఉండాలి. అది కూడా ఏది పడితే అది దొరికిందల్లా టెంప్ట్ అయి తినే వాళ్ళల్లో ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కార్బోహైడ్రేట్స్ అంటే ఐస్ క్రీమ్స్ కానివ్వండి, కూల్ డ్రింక్స్ కానివ్వండి, స్వీట్స్ కానివ్వండి, ఇలాంటివి ఎక్కువ తిన్నప్పుడు ఈ కార్బోహైడ్రేట్స్ అన్నీ టర్న్ అయిపోయి ఫ్యాట్ లేక డిపాజిట్ అయిపోతుంది. మనం 10 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు వేస్తే మొత్తం బ్యాంకులో ఎంత అవుతుంది అకౌంట్ చూస్తే 200 అనుకోండి యావరేజ్గా. అట్లా ఎందుకంటే అదంతా కూడా ఈ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ తిని మనం ఫ్యాట్ రూపంలో డిపాజిట్ చేస్తున్నాం లివర్లో, దాన్ని మనం ఫ్యాటీ లివర్ అంటున్నాం. మరి దీనికి పరిష్కారం ఏంటి అంటే పూర్వం చాలా చక్కటి పరిష్కారం, ఉపవాసాలు ఉండేవాళ్ళు. దానివల్ల ఏమవుతుందంటే డిపాజిట్ అయిందంతా మళ్ళీ అవసరమైనప్పుడు డబ్బు ఎట్లా డ్రా చేసుకుంటాం, అట్లా శరీరంలో ఫ్యాట్ రూపంలో డిపాజిట్ అయిందంతా మళ్ళీ తిరిగి బాడీకి యూజ్ అయ్యేది వాళ్ళు చేసే పనికి. దానివల్ల పూర్వకాలంలో చాలా మంచి ప్లాన్, వాళ్ళకు సైన్స్ ఎంత తెలుస్తుందో తెలియదు, కానీ ఉపవాసం అనేది మంచి ఒక ప్రణాళిక ఒక పెట్టుకున్నారనమాట వాళ్ళు. సో దానివల్ల వాళ్ళకి ఫ్యాటీ లివర్ అనేది ఉండదు. తర్వాత తినే ఆహారంలో కూడా రైస్ తక్కువగా ఉండేది, అంటే షుగర్ లెవెల్స్ చాలా తక్కువ. కొర్రలు, రాగులు, జొన్నలు ఇట్లాంటివి తినేవాళ్ళు, గోధుమలు ఇలాంటివి, వీటిల్లో కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి. దానివల్ల కూడా వాళ్ళకు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. సో దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది, శారీరక శ్రమ మినిమం ఉండాలా, తర్వాత తీసుకునే ఆహారంలో జాగ్రత్త ఉండాలి. దీనివల్ల మనం ఫ్యాటీ లివర్ నుంచి బయటపడవచ్చు. అంతేగాని మందులు ఉన్నాయి కదా, ఇంజక్షన్స్ ఉన్నాయి కదా అని ఒక హాఫ్ కిలో, పావు కిలో స్వీట్స్ తిని, పోతూ పోతూ 2 ఐస్ క్రీమ్లు తిని, మళ్ళీ ఈ 2 గొంతు పట్టుకుంటుంది, మళ్ళీ ఒక కూల్ డ్రింక్ తాగి ఇట్లా చేసుకుంటూ పోతే మొత్తం ఫ్యాట్ లివర్లో ఫ్యాట్ డిపాజిట్ అయిపోతుంది. సో ఈ జాగ్రత్తలు మీరు పాటిస్తే ఫ్యాటీ లివర్ అనేది చాలా దూరంగా ఉంటుంది.